యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ ప్రెస్ మీట్. నిన్న టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉద్యమకారుడు, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల ఆపద్బాంధుడు ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడుతూ అవాకులు చెవాకులు పేల్చడం జరిగింది. దానికి కౌంటర్గా నిన్న మాట్లాడిన వాళ్ళ స్థితిగతులు, ఉద్యమంలో ఈటల రాజేందర్ గారి పాత్ర చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టినాం. ఈ ఈ ప్రెస్ మీట్లో నెహ్రూ నాయక్ గారు, మేడి రమణ గారు, పుల్లారావు యాదవ్ గారు, రాసా వెంకట్ గారు, నవీన్ యాదవ్ గారు, సురేష్ యాదవ్ గారు, సంపత్ తెలంగాణ గారు, బైరన్న, బుల్లెట్ కృష్ణన్న, తిరుపతన్న, రామలింగన్న పాల్గొంటా ఉన్నారు నాతో పాటు. నేను సంతోష్ ముదిరాజ్ మధ్యల, research scholar, department of economics, Osmania University, founder J A C general సెక్రటరీని టూ థౌజండ్ టెన్. మిత్రులారా, నిన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు తెలంగాణ భవన్లో మీటింగు ప్రెస్ మీట్ పెట్టి ఉద్యమకారుడైన ఈటల రాజేందర్ మీదికి అవాక్కులు చెవాకులు పీల్చిండ్రు. ఆ పరిస్థితి చూస్తూ ఉంటే తెలంగాణ ఉద్యమకారులు అంటే ప్రజలకు, కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ కుటుంబ బానిసలకు మధ్యన, కేసీఆర్ కుటుంబ బానిసలు తెలంగాణ ప్రజలు అంటే ఉద్యమకారుల మధ్యన ఒక పోరాటం క్రియేట్ చేసి ఈ ఈ విషయం మీదనే మళ్ళా అధికారంలోకి రావాలి అని చూసినట్టుగా మాకు నిన్నటి ప్రెస్ మీట్ చూస్తే రెచ్చగొట్టేతనంగా ఉన్నదని మేము భావించి ఈ ప్రెస్ మీట్కి వచ్చినాం. ఉద్యమకారులందరినీ టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి పంపించి ఉద్యమ ద్రోహులందరినీ టీఆర్ఎస్ పార్టీలో నింపుకొని ఏ నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ మీద తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమ ఫలాలు తెలంగాణ ప్రజలకు అందకుండా కల్వకుంట్ల కుటుంబం, ఆ కుటుంబం యొక్క బానిసలు తెలంగాణను ఎలా దోపిడీ చేస్తుండో అని దాన్ని ఎదిరించి ఎక్కడికక్కడ నిలదీస్తే ఈటల రాజేందర్ గారిని అవమానకరమైన రీతిలో బయటికి పంపిస్తే నేను ఈ తెలంగాణ ఉద్యమ ప్రజల గొంతుకను అని చెప్పి నీ ఇచ్చిన ఎమ్మెల్యే పదవిని పక్కకు పడేస్తున్నా అని చెప్పి హుజురాబాద్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచొచ్చిండు. కేసీఆర్ అక్కడనే చెంపపెట్టుకై ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు ఆరు నెలలు అతని మీద కష్టపడితే వాళ్ళకు వచ్చింది గుండు సున్నా ఫలితం. నిన్న కూసున్న ఒక్కొక్క ఎమ్మెల్యే గురించి నా తోటి సహచరులు మాట్లాడతారు. నేను రెండు విషయాలు చెప్పి మిగతా మిత్రులకు ఇస్తా. కేసీఆర్ కుటుంబం తెలంగాణను నాలుగున్నర కోట్ల లక్షల అప్పులోకి నెట్టివేసింది. తెలంగాణ ప్రజలు అన్నమో రామచంద్ర అని వరదలు వస్తే, రైతులు, నిరుద్యోగులు కటకటలాడుతుంటే వాళ్ళు మాత్రం ఓటీటీలలో సినిమాలు చూసుకుంటా, ఫారెన్లలో ఇండ్లు కొనుక్కుంటా, బూర్జ్ ఖలీఫాలలో ప్లాట్లు కొనుక్కుంటా, కోట్ల లక్షలకు ఎగవేసి ఎగనామం పెట్టి ఇక్కడ ప్రజలకు సంపాదించుకున్నారు వాళ్ళు. నిన్న మాట్లాడుతూ రెండు వేల నాలుగు కంటే ముందు ఈటల రాజేందర్ నీ పరిస్థితి ఏంది అని అంటుండే ఒక ఎమ్మెల్యే. రెండు వేల నాలుగు కంటే ముందు నీ పరిస్థితి ఏంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఈటల రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యే నాటికే వందకు కోట్ల పైగా ఆస్తి ఉండి నూరు నూట యాభై ఎకరాల భూస్వామి అతడు. ఈటల రాజేందర్ గారు ఇచ్చిన డబ్బులతో మాత్రమే టీఆర్ఎస్ పార్టీ జెండాలు, టీఆర్ఎస్ పార్టీ వెహికల్లు, కేసీఆర్ కుటుంబంలో ఇల్లు నడిచిందని మేము చెప్పదలుచుకున్నాం విద్యార్థి ఉద్యమకారులుగా. ఆ పెట్టిన భిక్షతోని ఎదిగిన టీఆర్ఎస్ పార్టీలోని పెద్దలు వాళ్ళ బానిసలతోని ఈటల రాజేందర్ రేపు పొద్దున భారతీయ జనతా పార్టీకి ఒక ఆయుధమయ్యి వాళ్ళ ప్రభుత్వాన్ని, కుటుంబ నియంకృత పాలన కూల్చేస్తారన్న ఉద్దేశంతో ఎక్కడికి దొరికితే అక్కడ నోటికొచ్చి మనుషులు గాయపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీ బతుకులు, మీ గత చరిత్ర, మీ జీవితాలు మాకంతా తెలిసిన చరిత్రనే గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరి చరిత్ర మేం కనుక విప్పడం మొదలు పెడితే కల్వకుంట్ల కుటుంబం కాంచెల్లి మీ బానిసల్లాగా మీరు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోవాల్సి వస్తుంది. ఈటల ఆర్థిక పరిస్థితి గురించి, ఈటల సంపాదించుకున్న దాని గురించి మీరు చెప్పనవసరం లేదు. ఆయన తెరిచిన పుస్తకం నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఇయ్యాల దాకా మీ కుటుంబం ఎక్కడ సద్దులు కట్టుకొని పోయి సంపాదించింది, మీ కుటుంబం ఏడ వ్యాపారాలు చేసి సంపాదించింది, మీ కుటుంబం తెలంగాణ కంటే ముందేంది, ఇప్పుడేంది, మీరేంది, మీ బానిసలేంది అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్తా ఉన్నా. ఇంకొకసారి శిఖండి అని ఒక మాట మాట్లాడిండు. చలో, శిఖండి ఎవరు అనేది నిన్న పెట్టిన ప్రెస్ మీట్ పెట్టిన ఆరుగురు ఎమ్మెల్యేలకు మేము సవాల్ విసురుతా ఉన్నాం. తెలంగాణ ప్రజలు హుజురాబాద్లో కేసీఆర్ను బండకేసి కొట్టి గెలిపించిన ఈటల రాజేందర్ శిఖండ్యా, ఓడిపోయిన కేసీఆర్ శిఖండ్యా? ఒకవేళ మీకు ఆ ఫలితం అర్థం కాకపోతే ఈ మీ ఆరుగురు రాజీనామా చేయండి. గెలుస్తారా మీరు? మీరు గెలిస్తే మీరు లీడర్లు, మేము గెలిస్తే మేము లీడర్లము. ఒకవేళ మీరు గెలవకపోతే శిఖండులని ఒప్పుకుంటారా? మీకు ఆ ధైర్యం లేదు, మేము కొట్లాడలేమంటే మీ ముఖ్యమంత్రి కేసీఆర్తోని గజ్వేల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేపియండి. ఆడ రాజీనామా చేసిన స్థానంలో ఈటల రాజేందర్ గారిని పెట్టి మేము గెలుస్తాం, మేము శిఖండి కాదని నిరూపించుకుంటాం, మిమ్మల్ని ఓడగొట్టి శిఖండి అని చెప్తాం. ఇదానికి మీరు సవాలు విసురుతున్నాం, కట్టుబడి ఉంటారా?